మీనా బాలు రోడ్డుపైన గొడవ పడుతూ ఉంటారు. ఒకరిపై ఒకరు అరుచుకుంటూ ఉంటారు. చూడండి, మీరు చేసే పనులు అస్సలు బాలేవు, ఎప్పుడూ నా పైన అరవడమేనా, నాకు విసుగు వస్తుంది అని మీనా అంటుంది. అసలు తప్పు నీ దగ్గర పెట్టుకుని నన్ను అంటావేంటి మీనా, నీ వల్లే ఈ గొడవంతా అంటూ మీనాపై ఫైర్ అవుతూ ఉంటాడు బాలు. వీరి గొడవ పీక్స్కి చేరిన సమయంలో ట్రాఫిక్ పోలీస్ విజిల్ వేసుకుంటూ ఎంట్రీ ఇస్తాడు. ఏంటయ్యా ఈ గొడవ, నడి రోడ్డు మీద ఏంటి ఈ రచ్చ, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తున్నారు ఎందుకు, 500 చలానా కట్టండి అని పోలీస్ అంటాడు. చలానా మాట వినగానే అప్పటిదాకా శత్రువుల్లా ఉన్న ఇద్దరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. సార్ సార్, ఇది ఫ్యామిలీ మ్యాటర్ సార్, ఫైన్ ఎందుకు, మేము ఇప్పుడే వెళ్ళిపోతాం, ఈయన మా ఆయన అని చెప్తుంది మీనా. నా భర్త ఏదో సరదాగా అన్నాడు, ప్లీజ్ వదిలేయండి అని అంటూ ఉంటుంది. ఒక క్షణం క్రితం తిట్టుకున్న వాళ్ళు ఒక్కటైపోవడం చూసి ఆ పోలీస్ కూడా తల పట్టుకుంటాడు. ఇదేం వింత జంట స్వామి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పోలీస్ కూడా. ఇక మరోవైపు హాస్పిటల్లో రోహిణి వాళ్ళ అమ్మ దగ్గర ఉండి ఆందోళన పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మని చూసుకోవడానికి ఎవరైనా మనిషి ఉంటే చూడమని ఓ నర్సుని అడుగుతుంది. అయితే ఆ నర్స్ తనే చూసుకుంటానని చెప్తుంది. వెంటనే మనిషి దొరికినందుకు రోహిణి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తరువాత ఇంటి నుంచి వచ్చి చాలాసేపు అయింది, మనోజ్కి ఫోన్ చేయాలి అని అనుకుంటుంది. ఈలోగా మనోజ్కి రోహిణి ఎక్కడికి వెళ్ళింది అనే డౌట్ వస్తుంది. ఇక రోహిణి ఫోన్ చేసేలోగా మనోజ్ ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు, షాప్కి రాకుండా అని మనోజ్ అడుగుతాడు. చిన్న పని ఉంటే బయటికి వచ్చాను, నీకు చెప్దామంటే నువ్వు అప్పటికే షాప్కి వెళ్ళిపోయావు అని అంటుంది రోహిణి. నీకు తెలుసా, ఈరోజు మన సేల్స్ బాగా పెరిగాయి అని చెప్తాడు మనోజ్. మన బిజినెస్ ఇలానే డెవలప్ అవ్వాలని అని రోహిణి అంటుంది. ఇంతకీ ఎక్కడున్నావు అంటే విద్య దగ్గర ఉన్నాను అని చెప్తుంది. అలా రోహిణి చెప్పగానే మనోజ్కి విద్య కనపడుతుంది. దాంతో మనోజ్కి అనుమానం వస్తుంది. రోహిణికి డౌట్ వచ్చి విద్యకు ఫోన్ చేసి నువ్వు షోరూమ్కి వెళ్ళకు అని చెప్తుంది. కానీ నేను ఆల్రెడీ షాప్లోనే ఉన్నాను అని చెప్తుంది విద్య. దాంతో రోహిణిలో కంగారు మొదలవుతుంది. మనోజ్కి వెళ్ళి విద్యను ఏదో అడిగేలోపే వాష్రూమ్కి అని చెప్పేసి విద్య అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇక ఉదయం రోడ్డు మీద జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ మీనా చాలా కోపంగా ఉంటుంది. రెండు గ్లాసులు పట్టుకుని బాలుని కొట్టినట్లు ఆ గ్లాసుల్ని కొడుతూ ఉంటుంది. బాలు నిజంగా తనకు దెబ్బలు తగిలినట్లుగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ తరువాత మీనా కోపం పోగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మీనా మాత్రం గొడవ సాగదీస్తూనే ఉంటుంది. కాసేపటికి ఇద్దరు కూల్ అయిపోతారు. బాలు మీనా కోసం హల్వా తీసుకొస్తాడు. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటారు. మాటల సందర్భంలో చింటూకి గుర్తొస్తారు ఇద్దరికి. వాళ్ళ ఇంటికి వెళ్ళి చింటూ వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడదామని అనుకుంటారు బాలు మీనా ఇద్దరు కూడా. Thanks for watching.